రాజుల రాజుగా వచ్చు వాడవు నీవేనయ్యా. రాజ్యాల నేలే మహారాజువు నీవేనయ్యా. రాజుల రాజుగా వచ్చు వాడవు నీవేనయ్యా. రాజ్యాల నేలే మహారాజువు నీవేనయ్యా. యేసయ్యా మా యేసయ్యా మహారాజువు నీవేనయ్యా. యేసయ్యా మా యేసయ్యా మహారాజువు నీవేనయ్యా. మహారాజువు నీవేనయ్యా. మహారాజువు నీవేనయ్యా. మహారాజువు నీవేనయ్యా. మహారాజువు నీవేనయ్యా. రాజుల రాజుగా వచ్చు వాడవు నీవేనయ్యా. రాజ్యాల నేలే మహారాజువు నీవేనయ్యా. అన్యాయాలకు అక్రమాలకు అరాచకాలకు అంతేలేదయ్యా. అన్యాయాలకు అక్రమాలకు అరాచకాలకు అంతేలేదయ్యా. న్యాయం ధర్మం కానరాదయ్యా, నీరాకకై వేచి ఉన్నానయ్యా. న్యాయం ధర్మం కానరాదయ్యా, నీరాకకై వేచి ఉన్నానయ్యా. నీరాకకై వేచి ఉన్నానయ్యా. నీరాకకై వేచి ఉన్నానయ్యా. నీరాక.
నిరీక్షణ సమయం, నీ హృదిలో క్రీస్తు ప్రేమ స్వరం. నిరీక్షణ సమయం, ఇది సమాధాన సమయం.
Praise the Lord. నిరీక్షణ సమయం కార్యక్రమానికి మరి ఒకసారి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ శుభాలు తెలియచేయటానికి నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. మీ ప్రార్థనా విన్నపాలు మాకు తెలియచేస్తూ ఉన్నారు. ఒకటి గుర్తుంచుకోనండి, ప్రార్థనలు ఎన్నటికీ వ్యర్థం కావు. మీరు చేసే ప్రార్థనలు, మేము చేసే ప్రార్థనలు ప్రభు తప్పకుండా విని తగిన సమయంలో సహాయం చేస్తాడు. ఆలస్యమైనందువలన నిరుత్సాహానికి తావివ్వక వాగ్దానం చేసినటువంటి దేవుడు నమ్మదగిన దేవుడనని విశ్వసించి ఆయన యందు ఒక దృఢమైనటువంటి విశ్వాసంతో మీరు ముందుకు సాగాలి. ఈ కార్యక్రమాలు మిమ్మల్ని ఆధ్యాత్మికంగా ప్రోత్సహించడానికి, నూతన విశ్వాసులను క్రీస్తులోనికి నడిపించుటకు, బలపరచుటకు ఉద్దేశించబడినవి. ఎన్నో ప్రార్థన వ్యయ ప్రయాసలతో కొంతమందినైనా క్రీస్తు దగ్గరకు నడిపించాలి అనేటువంటి ఒక ఆశతో, ఆ క్రీస్తు యొక్క ప్రేమతో ఈ విధంగా ఈ కార్యక్రమాలు మీకు సిద్ధపరిచి దేవుని యొక్క వాక్య సత్యాలను మీ ముంగిట్లోనికి తీసుకుని వచ్చుటకు మా వెనక ఎంతో ప్రయాసం ఉన్నదనని ప్రేక్షకులు గుర్తించి ప్రార్థించవలసిందిగా మనం చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా మీ స్పందన, మీరు చేసే ఫోన్ కాల్స్, ఎస్ఎంఎస్లు, వాట్సాప్లు మేము ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా పరిశీలించి ఎవరైతే ఎలాంటి సమస్యల్లో, ఎలాంటి అనారోగ్యంలో ఉంటూ మాకు WhatsApp పంపిస్తున్నారో వారి కొరకు మేము ప్రార్థిస్తున్నాం. పేర్లు చెప్పుటకు సమయం లేదు కనుక మీరు ఒక్కసారి ఈ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నంబర్కు మీరు ఫోన్ చేశారు అంటే మీ ప్రేయర్ రిక్వెస్ట్ మా దగ్గర రికార్డ్ అయిందని గుర్తించండి. అలానే మీరు పంపిన వాట్సాప్లో మీరు తెలియచేసినటువంటి సమాచారం, ప్రార్థనా విన్నపాలు మా దగ్గర ఉన్నాయి. వాటి కొరకు మేము తప్పకుండా ప్రభు యొక్క సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నామనే విషయాన్ని మరవకండి. మీరు నెహ్రూ నగర్ 7వ లైన్లో ఉన్న HOUSE OF PRAYER FELLOWSHIP ప్రార్థనా మందిరం, నెహ్రూ నగర్ 7వ లైను, Guntur అనేటువంటి చిరునామాకు మీ ప్రార్థనా విన్నపాలు ఒక పోస్ట్ కార్డ్ ద్వారా, లెటర్స్ ద్వారా మాకు తెలియచేయవచ్చు. అది కూడాను మా దగ్గర ఉంటుంది కనుక మేము ప్రతినిత్యము ప్రభు సన్నిధిలో మీ ప్రార్థన విన్నపాలు పెట్టి ప్రార్థిస్తూ ఉంటాము. మీరు కూడాను ప్రార్థించుకోవాల్సిందిగా ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. మీ కుటుంబ జీవితంలో ఓడిపోయినా, భార్యాభర్తల మధ్య సంబంధాలు విడిపోయినా, అలానే ఆధ్యాత్మికంగా మీరు వెనక జారిపోయి ఒకప్పుడు రక్షణ బ్యాప్టిజం తీసుకొని ఇప్పుడు మందిరాలకు వెళ్లకుండా ప్రభువుని విడిచిపెట్టి దేవునికి దూరం అయిపోయినటువంటి పరిస్థితుల్లో మీరు ఉన్నా, బ్రదర్ నేను మరలా తిరిగి క్రీస్తును నేను వెంబడించాలని ఆశపడుతున్నాను, దయచేసి నాకు ఏదైనా మీరు సలహా ఇవ్వగలరా, నా కొరకు మీరు ప్రార్థించగలరా అంటే తప్పక నేను ప్రార్థిస్తాను. తప్పక మీకు ఆధ్యాత్మికంగా సలహా ఇచ్చి మిమ్ములను దేవుని యొక్క వాక్యంలోనికి, సత్యంలోనికి నడిపించి మరలా తిరిగి మిమ్ములను ఆధ్యాత్మిక జీవితంలోనికి నడిపించాలనేదే నా ఆశ, నా కోరిక.
మీరు చాలా విలువైనటువంటి వారు. ప్రేక్షకులుగా ఈ కార్యక్రమాలను ప్రతిదినం వీక్షిస్తున్నటువంటి మీరు మాకు చాలా విలువైనటువంటి వారు. మీ సమయాన్ని, మీ పరిస్థితులు అన్నీ కూడాను మరి ఈ నిరీక్షణ సమయం కార్యక్రమం ద్వారా మీ జీవితాలను మార్చివేసేటువంటి దేవుని యొక్క సందేశాలు మీ వద్దకు వస్తున్నాయి. ప్రతి ఇంటికి, ప్రతి వ్యక్తికి ఈ సువార్త అందాలనేటువంటిది మా యొక్క ధ్యేయము, మా ప్రార్థన, మా ఆశ. ఆత్మలను రక్షించేటువంటి యేసుక్రీస్తు యొక్క సువార్తను, ఆయన ప్రేమను మీకు తెలియచేయటమే నా యొక్క ఉద్దేశమై ఉన్నది. ఒకవేళ మీరు గుంటూరు పట్టణంలో పరిసర ప్రాంతాల్లో ఉంటున్నట్లయితే మీకు ఒక శుభవార్త. ప్రతి ఆదివారము 3 ఆరాధనలో మీరు పాల్గొనే అవకాశం కలిగి ఉన్నారు. మీరు గుంటూరు పట్టణంలోనూ అలానే పరిసర ప్రాంతాల్లో ఉన్నట్లయితే, అనగా గ్రామాలలో కానీ ఈ సిటీకి అవుట్స్కట్స్లో ఉన్నట్లయితే, కాలనీస్లో ఉన్నట్లయితే 3 అవకాశాలు మీకు ఆరాధనలో పాల్గొనుటకు వీలు కలిగేటట్లుగా ఉన్నాయి. ఉదయమున ప్రతి ఆదివారం ఉదయం 8 గంటల నుంచి 10 గంటల వరకు గుంటూరు పట్టణంలోని ఆర్టీసీ కాలనీ ఫస్ట్ లైన్లో హౌస్ ఆఫ్ ప్రేయర్ ఫెలోషిప్ ప్రార్థనా మందిరంలో ఉదయకాలపు ఆరాధనలో మీరు పాల్గొనవచ్చు. దేవుని యొక్క వాక్యమును విని ప్రార్థన పొందుకోవచ్చు, ప్రార్థనా సహాయాన్ని పొందుకోవచ్చు. నెంబర్ 2, నెహ్రూ నగర్ 7వ లైన్లో ఉన్న హౌస్ ఆఫ్ ప్రేయర్ ఫెలోషిప్ ప్రార్థనా మందిరంలో ఉదయం 10:30 గంటల నుండి 12:30 గంటల వరకు జరిగేటువంటి రెండవ ఆరాధనలో మీరు పాల్గొనటానికి అవకాశం కలిగి ఉన్నారు. అలానే మూడవ ఆరాధన నెహ్రూ నగర్ 7వ లైన్లో హౌస్ ఆఫ్ ప్రేయర్ ఫెలోషిప్ ప్రార్థనా మందిరంలోనే 5 గంటల నుండి 6 గంటల వరకు జరిగే మూడవ ఆరాధనలో పాల్గొనటానికి మీకు అవకాశం చేసి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న సోదరి సోదరులందరూ గమనించండి. ప్రతి ఆదివారం 3 ఆరాధనలు గుంటూరు పట్టణంలో ఆర్టీసీ కాలనీలో ఒక ఆరాధన, నెహ్రూ నగర్ 7వ లైన్లో హౌస్ ఆఫ్ ప్రేయర్ ఫెలోషిప్ ప్రార్థనా మందిరంలో 2 ఆరాధనలు జరుగుతున్నవి కనుక ఆయా సమయాలను బట్టి వీలును పట్టుకొని మీరు ఈ 3 ఆరాధనలో పాల్గొనవచ్చు. లేదా 2 ఆరాధనలో కానీ ఒక ఆరాధనలో కానీ మీ యొక్క వీలును బట్టి పాల్గొని విశ్రాంతి దినమున మీ కుటుంబాలతో దేవుని మందిరానికి వచ్చి ఆయన్ను స్తుతించి ఆరాధించి దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందండి. ఈ చివరి దినాలలో దేవుని యొక్క వాక్యమును మీరు విని మీ కుటుంబాలు ప్రభు కొరకు సిద్ధపడేటువంటి రోజులు కనుక మీరు ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నిరీక్షణ సమయం కార్యక్రమాన్ని క్రమం తప్పకుండా వీక్షిస్తున్న సోదరి సోదరులందరికీ ఈ యొక్క ప్రకటనను తెలియచేస్తూ ఉన్నాను. మంచిదండి, దేవుని యొక్క వాక్యమును మనం ధ్యానించుకుందాం. యోహాను సువార్త 2వ అధ్యాయము మొదటి నుండి 11 వచనాల్లో ఉన్నటువంటి సందేశమును, సారాంశమును రెండు భాగాలుగా మనం ధ్యానించబోతున్నాం. యోహాను సువార్త 2వ అధ్యాయము మొదటి నుండి కొన్ని వచనములు. మూడవ దినమున గలిలయలోని కానా అను ఊరిలో ఒక వివాహము జరిగెను. యేసు తల్లి అక్కడ ఉండెను. యేసును ఆయన శిష్యులను ఆ వివాహమునకు పిలువబడిరి. యేసు ప్రభు వారి యొక్క సువార్త పరిచర్య ఈ లోకంలో, ఈ భూలోకంలో 3.5 years జరిగినట్లుగా మనం చూస్తూ ఉంటాం. బైబిల్లో 39 పుస్తకాలు పాత నిబంధనగాను, 27 పుస్తకములు క్రొత్త నిబంధనగాను, బైబిల్లో మొత్తం 66 పుస్తకాలు మనం సంకలనంగా దీన్ని పరిశుద్ధ గ్రంథము అని పిలుస్తూ ఉన్నాం. ఈ పరిశుద్ధ గ్రంథం అక్షర జ్ఞానంతో చదివితే మనకు ఏ విధమైనటువంటి మార్పు మన హృదయంలో కలుగదు. అలానే మన జీవితం కూడా ఏ విధంగా మార్పు పొందదు, ఏ విధమైనటువంటి ఆనందాన్ని పొందలేమండి. అక్షర జ్ఞానంతో కాకుండా ఆత్మీయ జ్ఞానంతో, అనగా పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో మీరు దేవుని యొక్క వాక్యమైన ఈ బైబిల్ మీరు చదువుతూ ఉన్నట్లయితే తప్పనిసరిగా మీ జీవితంలో గొప్ప మార్పును పొందగలరు. ఏ మార్పు అంటే పాజిటివ్ సైడ్, అంటే మీ జీవితంలో ప్రతిదీ కూడాను కోల్పోయినటువంటి మీ యొక్క జీవితం, వ్యర్థమైన జీవితం మరలా రికవర్ అవటానికి, అనగా మరలా దాన్ని మీరు పొందుకొని ఒక మంచి వ్యక్తులుగా మీ జీవితం మార్చబడటానికి దేవుని ఆత్మ సహాయంతో బైబిల్ చదవండి. ఈ 4 సువార్తల్లో కూడాను యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ఆయన జీవించినటువంటి విధానము, ఆయన మనుషులకు ఎలా మేలు చేశాడో, సహాయం చేశాడో, ఆయన చివరగా తన ప్రాణాన్ని ఎలాగా త్యాగం చేసి ఈ మానవ జాతి కొరకై ఆయన చేసినటువంటి గొప్ప శిలువ త్యాగాన్ని గురించి చెబుతూ ఉంది ఈ బైబిల్.
యోహాను అనేటువంటి యేసు ప్రభు శిష్యుడు రచించినటువంటి ఆ యొక్క సువార్తే యోహాను సువార్త అనని మనం బైబిల్లో మొదటి 4 సువార్తలలో చివరి సువార్తగా మనం చదువుతాం. మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త. నలుగురు కూడాను కొన్ని సందర్భాలు నలుగురు రాశారు యేసు ప్రభు వారు చేసినటువంటి పరిచర్యలో భాగాలు. కొంతమంది కొన్నే రాశారు, కొంతమంది మరి ముగ్గురు రాయనటువంటి విషయాలు ఇంకొక శిష్యుడు రాశారు. ప్రముఖంగా మనం చెప్పుకోవాలంటే వీరందరూ కూడాను యేసు ప్రభువుని గురించి బాగా తెలిసినటువంటి వారు, జర్నలిస్టులని అని మనం చెబుతూ ఉంటాం. ఆయా సందర్భాల్లో జరిగినటువంటి కార్యక్రమాలను ప్రజల దగ్గరకు తెచ్చేటువంటి వారిని పత్రికా విలేకరులు అంటారు, జర్నలిజం అంటారు, జర్నలిస్టులు అంటారు. అలానే యేసు ప్రభువారు ఈ భూలోకంలో జీవించినటువంటి ఆ యొక్క 3.5 సంవత్సరాల్లో ఆయన చేసినటువంటి ప్రతి కార్యాన్ని బైబిల్లో రికార్డ్ చేయటం జరిగింది. అయితే ఇంకా చాలా యేసు ప్రభువారు చేశారు, కానీ అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు అవన్నీ కూడాను వ్రాసినట్లయితే ఈ భూలోకమే చాలదు అననని యోహాను అనేటువంటి యేసు ప్రభు శిష్యుడు చెబుతూ ఉన్నాడు. ప్రియ సోదరి సోదరులరా, ఈ సమయంలో యేసు ప్రభువారు చేసినటువంటి ఒక కార్యాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అది మూడవ దినమున గలిలయలోని కానా అను ఊరిలో ఒక వివాహము జరిగిందంట. యేసు తన శిష్యులందరితో కూడాను ఆ యొక్క వివాహానికి వెళ్ళాడు అనని యోహాను అనేటువంటి శిష్యుడు తన యొక్క సువార్తల్లో రాస్తా ఉన్నాడు. వివాహము అన్నిటికంటే ఘనమైనది అని బైబిల్ చెప్తా ఉంది. వివాహము అన్ని విషయముల్లో ఘనమైనదిగాను పానుపు నిష్కళంకమైనదిగాను ఉండవలెను. అన్ని విషయాలలో వివాహము ఘనమైంది. నిజానికి ఆయన ఈ భూలోకంలోకి రాకముందు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడిగా ఆయన పరలోకంలో ఉన్నారు. ఆయనే మొట్టమొదటి వివాహాన్ని జరిగించారు. ఏదెను వనంలో ఆదాము అవ్వలను దీవించి వారికి వివాహాన్ని జరిగించినటువంటి దేవుడే ఈ భూలోకానికి నరావతారిగా యేసు ప్రభువుగా వచ్చి ఆయనను వివాహానికి ఆహ్వానించినప్పుడు తన 12 మంది శిష్యులతో ఆయన ఆ వివాహమునకు హాజరయ్యాడట. చూడండి, యేసు ప్రభువారు ఒక గొప్ప ఆదర్శమూర్తిగా ఇక్కడ మనకు కనపడుతున్నాడు. మన తోటి వారు మనల్ని ఆహ్వానించినప్పుడు, మనల్ని వారు ఆహ్వానించినప్పుడు వారి యొక్క ఆహ్వానాన్ని మనం మన్నించి సమయాన్ని బట్టి తప్పనిసరిగా వారి యొక్క సంతోషంలో పాల్గొనాలి అని యేసు ప్రభు వారు ఇక్కడ చక్కటి ఉదాహరణ తెలియచేస్తూ ఉన్నాడు. యేసు ప్రభు వారిని విశ్వసించిన వారు అందరూ కూడాను మరి ఒక ఆదర్శకరమైనటువంటి వ్యక్తులుగా, మంచివారిగా, అందరితో సమాధానంగా, గౌరవాన్ని పొందేవారిగా, గౌరవాన్ని ఇచ్చేవారిగా ఉండాలి అని ఇక్కడ యేసు ప్రభు వారు చెబుతున్నారు. తన యొక్క జీవితం ద్వారా తెలియచేస్తూ ఉన్నారు. వివాహము అన్ని విషయంలో ఘనమైంది కనుక యేసు ప్రభు వారు ఆ వివాహానికి తన శిష్యులతో పాటు వెళ్ళాడట. 3వ వచనము, ద్రాక్షారసం అయిపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షారసం లేదని ఆయనతో చెప్పగా, యేసు ప్రభువారు ఈ వివాహానికి వెళ్ళినప్పుడు వివాహంలో ఒక సమస్య తలెత్తినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆనాడు యూదా సాంప్రదాయం ప్రకారం ఒక వివాహానికి విందు చాలా అద్భుతంగా చేస్తారు. అది వారి సాంప్రదాయమై ఉన్నది. వివాహం జరిగిందంటే అక్కడ ఒక ఆనందకరమైనటువంటి వాతావరణం సంతరించుకుంటుంది. అలాంటి ఆనందకరమైనటువంటి సమయంలో యేసు ప్రభు వారు కూడా అక్కడికి వెళ్ళి వారితో పాటు ఆయన అక్కడ కూర్చున్నాడు. వెంటనే ద్రాక్షారసము అయిపోయిందనేటువంటి సమాచారం తన తల్లి అయినటువంటి మరియా యేసు ప్రభు దగ్గరికి తీసుకొని వచ్చి, అయ్యా, ఒక సమస్య ఈ వివాహంలో తలెత్తింది, దయచేసి ఈ ద్రాక్షారసం అయిపోయినది కనుక నీవు ఏదైనా చేసి మరి ఈ ద్రాక్షారసము లోటును తీర్చమనని ప్రభువారికి చెబుతూ ఉన్నదండి. ప్రియ సోదరి సోదరులారా, యేసు ప్రభు మన యొక్క కుటుంబాలలో వివాహ వ్యవస్థలో తప్పనిసరిగా ఆయన్ని ఆహ్వానించాలి. ఈ రోజుల అనేక మంది వివాహాలు తమ ఇష్టానుసారంగా చేసుకుంటూ కుటుంబాల్లో అనేక సమస్యలు తెచ్చుకుంటున్నారు. దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థించి యేసు ప్రభు సహాయంతో వివాహం చేసుకున్నట్లయితే ఆ వివాహంలో ఏ సమస్య వచ్చినా సరే మరలా ప్రార్థన చేసినప్పుడు యేసు ప్రభువారే ఆ వివాహంలో ఉన్న సమస్యను తీసివేసి మరలా ఆ భార్యాభర్తల కుటుంబ జీవితం అన్యోన్యంగా దాంపత్య జీవితం హాయిగా సాగిపోయేటట్లుగా చేస్తాడు. ఇదిగో ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఈ సమయంలో మీ కుటుంబంలో మీ వివాహంలో ఏదైనా సమస్య తలెత్తిందా? దిగులుతో విచారంతో ఉన్నారా? విడిపోవాలని అనుకుంటున్నారా? విడాకులు తీసుకుందాం అనుకుంటున్నారా? అవసరం లేదండి. యేసు ప్రభు సన్నిధిలో ప్రార్థించండి. నీవు ఒకవేళ ఒంటరిగా భార్యకు దూరమై ఉన్నట్లయితే ప్రభు సన్నిధిలో ప్రార్థించు. ఒకవేళ నీ భర్తకు దూరమై ఒంటరిగా ఉంటే ప్రభు సన్నిధిలో ప్రార్థించు. యేసు ప్రభువా, నాకు సహాయం చేయి, నాకు మరలా తిరిగి నా భర్తతో నేను సంతోషంగా జీవించేటట్లుగా చేయని, నా భార్యతో మరలా తిరిగి నేను సంతోషంగా జీవించేటట్లు చేయి ప్రభువా అని ఒక హృదయపూర్వకమైనటువంటి కన్నీటి ప్రార్థన ఆయన సన్నిధిలో చేయి. ప్రభు అద్భుతంగా మీ ఇరువురిని ఆయన మరలా కలుపుతాడు. వివాహంలో సమస్యలు వస్తే మరి కోర్టును ఆశ్రయించడం కాదండి, లేదా ఇంట్లో ఉన్నటువంటి గుట్టు 10 మందికి చెప్పి ఇంకా దూరం అయిపోయే పరిస్థితికి తెచ్చుకోకూడదు. ఎందుకంటే యేసు ప్రభువారు వివాహమును ఆయన చక్కపరిచేటువంటి దేవుడు. మనుషులు ఎంతమంది కలిసి ఎన్ని వివాహాలు కట్టేటట్లుగా చేయగలరండి? అది అసాధ్యమైనటువంటి విషయం. కానీ దేవుడిని ఆశ్రయించినప్పుడు ఆ ప్రభువే మిమ్ములను, మీ కుటుంబాన్ని మరలా ఒకటిగా చేస్తాడు. వివాహము అన్ని విషయంలో ఘనమైందని చెప్పిన యేసు ప్రభు వివాహంలో సమస్య వచ్చినప్పుడు మరలా నా దగ్గరకు వచ్చి మీరు నా సహాయాన్ని పొందండి, నేను మీకు సహాయం చేస్తాను అన్నాడు. ద్రాక్షారసము అంటే మనుషులను దేవుణ్ణి సంతోషపెట్టేటువంటి ఒక డ్రింక్ లాంటిది. వివాహం కూడా అంతే, దేవుణ్ణి సంతోషపెట్టాలి. ఒకరినొకరు భార్యాభర్తలు ఒకరినొకరు సంతోషపడుతూ ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి ఇద్దరు కలిసి ఆ దేవుణ్ణి ప్రేమిస్తూ జీవించే జీవితమే వివాహ జీవితం. 3 పేట్ల తాడు తెగిపోదు అన్నాడు. కాబట్టి భార్యాభర్తలు అలానే మూడవ తాడుగా యేసుక్రీస్తును కలిగి 3 ముళ్ళ బంధం అంటారు చూడండి. ఆ దేవుని యొక్క ప్రేమలో భార్యాభర్తలు సంతోషంగా వివాహంలో సాగిపోవాలి. అలాంటి ఒకవేళ మీ ఇంట్లో ద్రాక్షారసము అయిపోయిందా? ద్రాక్షారసము ప్రేమకు గుర్తుగా ఉన్నది. ద్రాక్షారసము మరి అది సంతోషానికి గుర్తుగా ఉన్నది. సంతోషం లేదా మీ వివాహంలో? ప్రేమ లేదా మీ వివాహంలో? అలా అయితే ఆలస్యం ఎందుకు? ఇప్పుడే ఇదిగో ఈ కానాలో ఆ వివాహంలో ద్రాక్షారసం అయిపోయినప్పుడు ఒక అద్భుతం చేసి నీళ్లను ద్రాక్షారసంగా మార్చి ఆ వివాహ వేడుకను ఆనందంగా మార్చిన యేసుక్రీస్తును ఈరోజే మీ సొంత రక్షకుడిగా అంగీకరించండి. అలా మీరు ఇష్టపడితే ఇప్పుడే నేను మీ కొరకు ఒక చిన్న ప్రార్థన చేస్తాను. తలలో
నిరీక్షణ సమయం, నీ హృదిలో క్రీస్తు ప్రేమ స్వరం. నిరీక్షణ సమయం.
వంచండి. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వివాహము అన్ని విషయంలో ఘనమైనదే అన్నాం. ఈ ఘనమైనటువంటి వివాహంలో ప్రవేశించినటువంటి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఈ బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. ద్రాక్షారసం అనే ప్రేమ వీరి జీవితాల్లో అయిపోయినట్లుగా అనిపిస్తూ ఉన్నదేమో. ఈ సమయంలో మరలా తిరిగి నీళ్లను ద్రాక్షారసంగా మార్చినట్లుగా ఒకరి పట్ల ఒకరికి ప్రేమను కలిగించండి, ఒకరి పట్ల ఒకరికి సంతోషాన్ని కలిగించండి. నాయన, భార్యాభర్తలుగా వీక్షిస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దంపతుల కొరకు ప్రార్థిస్తున్నారు. వీరు ఇరువురు కలిసి నిన్ను ప్రేమించేవారిగా చేయండి.
వీరందరి జీవితాల్లో ఆనందాన్ని, సంతోషమును, ప్రేమను నిండుగా ప్రసాదించి కుటుంబాలన్నీ కూడాను నిన్ను స్తుతించేవారిగా, నీ అడుగుజాడల్లో నడిచేవారిగా చేయమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్ములను ఆశీర్వదించును గాక. నా జీవితాంతం నిన్ను సేవించేద, నీ ఆత్మతో నన్ను అభిషేకించుమా. నీ సాక్షిగానే ఇలా జీవించేదా, అంతము వరకు నడిపించు దేవా. యేసయ్యా నా ప్రాణ ప్రియుడా, యేసయ్యా నా ప్రాణనాదుడా. నా జీవితాంతం నిన్ను సేవించేదా, నీ ఆత్మతో నన్ను అభిషేకించుమా. కష్టాలెదురైనా శోధనలెదురైనా, కష్టాలెదురైనా శోధనలెదురైనా, నీ వాగ్దానం నే మరువనయ్యా, నీ వాగ్దానం నే మరువనయ్యా. నీ కొరకే నే సాగెదనయ్యా, నీ కొరకే నే సాగెదనయ్యా. యేసయ్యా నా ప్రాణ ప్రియుడా, యేసయ్యా నా ప్రాణనాదుడా.
లోకము వెలివేసిన, మనుషులు విడనాడినా, లోకము వెలివేసిన, మనుషులు విడనాడినా, నీ వాక్యమే నన్ను ఆదరించేను, నీ వాక్యమే నన్ను ఆదరించేను. నీ కొరకేనే బ్రతికెదనయ్యా, నీ కొరకేనే బ్రతికెదనయ్యా. యేసయ్యా నా ప్రాణ ప్రియుడా, యేసయ్యా నా ప్రాణనాథుడా. చీకటిలోనే వెలుగులేక నశించు ఆత్మలెన్నో, చీకటిలోనే వెలుగులేక నశించు ఆత్మలెన్నో. నీ సిలువ ప్రేమ వారికి ప్రకటించి నీ నామమునే ఘనపరతునయ్యా, నీ నామమునే ఘనపరతునయ్యా. యేసయ్యా నా ప్రాణ ప్రియుడా, యేసయ్యా నా ప్రాణనాథుడా. నా జీవితాంతం నిన్ను సేవించేద, నీ ఆత్మతో నన్ను అభిషేకించుమా. నీ సాక్షిగానే ఇలా జీవించేదా, అంతము వరకు నడిపించు దేవా. యేసయ్యా నా ప్రాణ ప్రియుడా, యేసయ్యా నా ప్రాణనాదుడా, నా జీవితాంతం నిన్ను సేవించేదా, నీ ఆత్మతో నన్ను అభిషేక.
Audio Jungle.
మా address House of Prayer Fellowship Church, Nehru Nagar, 7వ లైను, Guntur. మా సెల్ ఫోన్ నంబర్ 9394782237, అలాగే 08632211980.